ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఫ్రెండ్స్ తాటికల్లు తాగుతున్నారు. అది మీకు చూపిస్తాను, మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది. మీరు ఒకసారి చూస్తే కనుక ఇదంతా తాటి చెట్లు ఉన్న ప్రదేశం. ఇప్పుడైతే తాటికల్లు తాగడానికైతే బయలుదేరాము. ఇక్కడ చూడండి, గోదావరి పక్కనే ఊరుంది. చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడైతే. మీరు చూసుకుంటే కనుక ఇక్కడ అన్నీ కూడా తాటి ఆకులతోనే వీళ్ళు ఇల్లు అయితే నిర్మించుకున్నారు, ఇక్కడే ఉంటారు. చూడండి, ఈ తాటికల్లు అనేది వీళ్ళు తీస్తున్నారు. ఇలా ఇల్లు చూడండి, మొత్తం తాటి ఆకులతోనే నిర్మించుకున్నారు వీళ్ళైతే ఇల్లు. ఇక్కడ చూసుకుంటే కోళ్ళు మరి ఇవన్నీ కూడా వీళ్ళు పెంచుకుంటున్నారు. ఇక్కడ వేరే వాళ్ళు కూడా తాగడానికి వచ్చారు తాటికల్లు అయితే. వీళ్ళ ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. తాటాకులతోనైతే వీళ్ళు నిర్మించుకున్నారు ఇల్లు. చాలా చాలా బాగుంది. ఒకసారి లోనకెళ్ళి కూడా చూద్దాం. చూడండి, ఇల్లు కిందనేమో నాపరాయి వేసుకున్నారు. తర్వాత పైనేమో కర్రలతోని, గోడలేమో ఇటుక గోడలు, కప్పేమో పై కప్పు వచ్చేసి తాటాకులతోని. చూడండి ఎంత బాగుందో ఇల్లు అయితే, నాకు చాలా బాగా నచ్చింది. సమ్మర్లో చాలా కూల్గా ఉంటుందంట ఈ ఇల్లు అయితే. ఇదంతా కాంపౌండ్ హాలు. చుట్టుపక్కల చెట్లు అయితే చాలా బాగున్నాయి. మంచి ప్రశాంతమైన వాతావరణం, గాలి వాతావరణం. వీళ్ళకి గోదావరి పక్కనే ఊరుందండి. పక్కనంటే పక్కనే కాదు, జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలోనే గోదావరి ఉంది. గోదావరి పక్కనే వీళ్ళు ఈ ఇల్లులు అయితే నిర్మించుకున్నారు. ఇక్కడ తాటి చెట్లు ఎక్కువగా ఉన్నాయి. మరి ఇక్కడికి తాటికల్లు తాగడానికి కస్టమర్స్ ఎక్కువగా వస్తుంటారంట. అందుకనే వీళ్ళు ఇల్లులు కూడా ఇక్కడ నిర్మించుకున్నారు. ఇక్కడ చూడండి, ఒక చిన్న ఇల్లు తాటి ఆకులతోని నిర్మించుకున్న గుడిసె ఎంత బాగుందో. ఇక్కడ కళ్ళు కూడా చాలా బాగుందండి. ఇక్కడ చాలా వరకు చాలా దూరం నుంచి వస్తుంటారంట కళ్ళు తాగడానికైతే. ఇక్కడ తాటికల్లు అనేది చాలా ప్యూర్ ప్లస్ ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికప్పుడు తీసి అయితే వీళ్ళు పోస్తున్నారు. బాగుంది కళ్ళు అయితే. మరి ఇక్కడ చూసుకుంటే కనుకను ఇదంతా తాటి చెట్లేనండి. ఇక్కడేమో వీళ్ళు ఎండుమిర్చి ఎండబెట్టుకున్నారు చూడండి. వీటిని ఎండిన తర్వాత కారం మిల్లులో వేయించి తీస్తారు. చాలా గ్రీనరీగా ఉంది ఇక్కడ. మీరు చూసుకుంటే కనుక ఇదంతా తాటి చెట్లు.
లోనకి వచ్చేసి ఒక 6 are 8 houses ఉన్నాయి. వీళ్ళు కళ్ళు తీసేవాళ్ళు. సో చూడండి, వాళ్ళ హౌసెస్ ఇవి. కళ్ళు తీసేవాళ్ళు గౌడ్స్ ఇక్కడ ఉన్నారు అన్నట్టు. ఇదంతా చూడండి, గోదావరికి పక్కనే ఉంది, ఎంతో దూరం కాదు, ఒక 200 మీటర్స్ దూరంలోనే వీళ్ళ గోదావరి ఒడ్డు ఉంది. బట్ ఫుల్ రెయిన్ వచ్చినప్పుడు కూడా వీళ్ళకు గోదావరి వాటర్ అనేది పైకి అయితే రావని చెబుతున్నారు. సో ఇది ఊరు. ఈ ఊరికి కొంచెం ఇటు రోడ్డు సైడ్ ఉన్న ఊరు. ఇక్కడ మంచిగా ఉందండి, చాలా పీస్ఫుల్గా ఉంది. మేమైతే చాలాసేపు అయితే ఇక్కడ స్పెండ్ చేసాము మా ఫ్రెండ్స్తో వచ్చి. ఇక్కడ వేరే వాళ్ళు కూడా ఇంకా వచ్చారు. మీరు చూసుకుంటే కనుకను ఇది ఏ ఊరు, భద్రాచలం దగ్గర ఒక ఊరు. సో ఇక్కడ ఫేమస్ అన్నట్టు తాటికల్లు అనేది. వీళ్ళు ఎవరో వచ్చి వెళ్తున్నారు తాగేసి. సో మీరు చూసుకుంటే ఇక్కడ వ్యవసాయం కూడా ఎక్కువగానే ఆధారపడి జీవిస్తున్నారు వ్యవసాయం పైన. అంతేకాకుండా మీరు చూసుకుంటే కనుకను ఇక్కడ ఎక్కువగా మిర్చి పంటలు అయితే పండిస్తున్నారు. చూడండి, ఇక్కడ జామాయిలు అంటారు వీటిని. అంతేకాకుండా ఇక్కడ తాటి చెట్లు అయితే ఇంకా కొత్తగా కూడా పెద్దవి వస్తున్నాయి. ఇంకా ఈ తాటి చెట్లని కళ్ళు తీయడం లేదు. సో చూడండి, మీరు మరి ఇటువంటి విలేజెస్ కనుక చూస్తే కింద కామెంట్ చేయండి. మీరు ఇటువంటి విలేజెస్లో కళ్ళు తాగినట్టయితే కనుకను మీది ఎక్కడ ఏ ఊరు అనేది కూడా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసుకుంటే కనుకను ఇదంతాను చాలా బాగుంది. మరి ఈ వీడియోకి లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.